హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Hyderabad Madina market SN cut పీసెస్కి వచ్చామండి. ఇక్కడ హోల్సేల్గా బెల్ టు బెల్ కావాలన్నా, సెట్ వైజ్ కావాలన్నా, damage, misprint, cut sarees, all model fancy sarees, dola, daily wear, cotton ఇలా అన్ని రకాల శారీస్ ఉంటాయండి. వీరికి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక డైలీ బేల్స్ బేల్స్ కానీ సెట్ వైజ్గా కానీ కొరియర్ డైలీ చేస్తూనే ఉంటారండి. మీరు వీడియోలో చూడవచ్చు. అలాగే మన వైపు వస్తే Rajahmundry Tadithota market, Dwarapudi market, Palakollu market, Narasapuram market, ఇలాగే వైజాగ్లో మార్కెట్, విజయనగరం మార్కెట్కి తణుకు, అనకాపల్లి వీళ్ళు కూడా వీరికి కస్టమర్లేరండి. సబ్ హోల్సేలర్కి కానీ, రీసెలర్స్కి కానీ, ఇంటి వద్ద సేల్ చేసుకునే మహిళలకు కానీ, చిన్న చిన్న షాప్స్ వారికి కానీ misprint, damage, cut sarees biggest wholesale shop అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. బేల్ టు బేల్ కావాలన్నా, సెట్ వైజ్ కావాలన్నా కూడా కొరియర్ ఉంటుందండి. మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు కదండి, ఆన్లైన్లో పంపించే షాప్స్ కోసం ఈ షాపు బెస్ట్ హోల్సేల్ షాప్ అండి కట్ పీసెస్లో. మీలో ఎవరికైనా సరే ఈ శారీస్ కావాలి అంటే స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు వీరు ఏ కొత్త మోడల్స్ వచ్చినా సరే డైలీ అప్డేట్స్ పెడతారండి. డైలీ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఇలా వీరు బేల్స్ బేల్స్ పంపిస్తూనే ఉంటారండి. సెట్ వైజ్ పంపిస్తూనే ఉంటారు. మీకు ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది షాప్కి విజిట్ చేయలేని వారికి. ఈ వీడియోలో మనం కేవలం శాంపిల్స్కి కొన్ని శారీస్ మాత్రమే చూస్తున్నామండి. మీకు డైలీ అప్డేట్స్లో న్యూ మోడల్స్ అన్నీ కూడా అప్డేట్ పెడుతూ ఉంటారండి. ముందు ముందు వీడియోలో ఇంకా చాలా మోడల్స్ అయితే చూడవచ్చు. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
టర్కీ క్రేప్ ఉన్నాయి, damage sarees ఉన్నాయి మొత్తం. ఇది Damage కంపల్సరీ వస్తాయి.
ఓకే అండి. వీటిలో damage వస్తుందండి, వస్తుంది.
అన్ని బండల్ బండలు వస్తాయి.
టర్కీ క్రేప్ వస్తుందండి.
టర్కీ క్రేప్
బండిలకి ఎన్ని వస్తాయండి ఇవి? ఇలా 20 పీస్.
20 పీస్,
అంటే ఇంటి దగ్గర రీసేల్ చేసుకునే ఎవరైనా లేడీస్ కానీ ఎవరికన్నా కావాలి అంటే బండిలకి వచ్చి 20 పీస్ వస్తాయండి.
20 పీస్
20 పీస్ ఎవరికన్నా సరే కొరియర్ ఉంటుందండి.
4 ఉంది.
ఓకే అండి.
ఎంతనే ఉన్నదండి.
ఓకే అండి. కొంచెం చిన్న damage వచ్చింది.
బండలు వస్తాయి మొత్తం.
ఓకే అండి. అలా బండిల్స్ ఉంటాయండి ఇవి.
ఇది బండల్స్, ఇది బండల్స్, సూరత్ ఐటమ్, సూరత్ లోకల్ అన్ని ఐటమ్ వస్తాయి.
ఓకే అండి. ఆహా ఆహా ఓకే అండి. వీటిలో అన్ని మోడల్స్ ఉన్నాయండి. వీటిలో టిష్యూ పట్టు ఉందండి.
అన్ని ఆల్ ఐటమ్ ఉంది. బనారస్
ఇలా ఆల్ వెరైటీస్ ఉన్నాయి వీటిలో. ఇవి మనకి ఎలా పడుతున్నాయండి?
బండల్ టు బండల్ 85 రూపీస్ పడుతుంది దాన్ని.
85 రూపీస్ only sari వచ్చి 85 రూపీస్ అండి.
Only 85 damage కోసం
ఓకే అండి. వీటిలో ఏ బండిల్ తీసుకున్నా ఆ శారీ వచ్చి 85 రూపీస్ అండి.
85.
ఓకే, నెక్స్ట్ మోడల్ చూపించండి.
ఓకే, ఇది షర్మిలి బట్ట ఉంది అమ్మ, బట్ట.
ఆహా, షర్మిలి క్లాత్ అండి. ఓకే అండి.
ఇది ఉంటే only misprint, ఓన్లీ మిస్, ఏం damage రాదు, ఓన్లీ మిస్.
only misprint అండి, damage అనేది ఉండదు. ఉంటే misprint ఉంటుందండి ఎక్కడన్నా. బ్లౌజ్ అండి, Contrast blouse, plain blouse బాగుందండి, చాలా బాగా వచ్చిందండి.
ఇది blouse.
ఓకే అండి.
ఎక్కడన్నా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు అండి.
ఇక్కడ
ఓకే అండి. Damage అనేది మాత్రం ఉండదండి, misprint ఓన్లీ.
Damage రాదు ఇది.
ఓకే అండి. శారీ చాలా బాగుందండి ఇది.
ఇది పడితే నీకు 110 రూపాయలు ఓన్లీ.
ఇదిగోండి 110 ఓన్లీ.
ఇట్లా మొత్తం బండల్ టు బండల్ వస్తాయి ఇది.
ఓకే అండి. బండిలకి ఎన్ని వస్తాయండి?
20 పీస్ the bundle వస్తుంది.
20 పీస్ బండిల్స్ అండి.
20 piece 110 with blouse.
ఇదే ఫ్రెష్లో వెళ్తే మనకు 300 400 అలా ఉంటుంది. ఇది 110లో వచ్చేస్తుంది. బండిల్కి వచ్చేసి 20 పీసెస్ అండి.
20 piece the bundle bundle వస్తాయి.
అంటే బండిల్ బండిల్కి డిజైన్ మారుతుందండి.
బండల్ టు బండల్ ఇస్తాయి.
డిజైన్ మారుతుందండి, ప్రతి డిజైన్ బండిల్కి డిజైన్ మారుతుంది.
అవునా, డిజైన్ చేంజ్ అవుతుంది. డిజైన్ చేంజ్ అవుతుంది. సరైన కాటన్ బార్డర్ వస్తాయి మొత్తం.
ఓకే అండి.
విత్ బ్లౌజ్ వస్తాయి. ఓన్లీ misprint ఇది కూడా.
ఆహా, ఇది కూడా ఓన్లీ misprint అండి, Damage అనేది ఉండదు, ఓన్లీ మిస్ ప్రింట్ వస్తుందండి.
ఓన్లీ misprint, ఏం రాదు దాన్ని.
ఓకే అండి. జరీనా కాటన్.
misprint అంటే ఇది
ఓకే అండి. ఓకే అండి.
ఇక్కడ వచ్చింది.
అవునవునవును.
ఈ కొంగు ఉంది.
ఆహా, కొంగులోకి వస్తుంది. ఓకే అండి. పళ్ళులోకి వస్తుంది misprint అనేది.
ఇట్లా మొత్తం డిజైన్ వస్తుంది.
అంటే ఒక్కో శారీకి ఒక్కో విధంగా ఉంటుందండి, అన్ని శారీస్కి ఒకలా ఉండదు.
వస్తాయి.
ఈ శారీ ఎలా పడుతుందండి?
ఇది 125, 125.
125 పడుతుందండి. ఓకే. బండిలకి ఎన్ని వస్తాయండి ఇవి?
ఇది కూడా 20 పీస్. మా దగ్గర అన్ని ఐటమ్ 20 పీస్ది బండల్.
20 పీసెస్. 20 పీస్ బండిలకి వచ్చి 20 పీస్.
హోల్సేల్ రేట్ ఉన్నాయి కదా.
మన సబ్స్క్రైబర్స్ చాలా మంది అడుగుతున్నారండి, ఇలా మనకు బండిల్ వైజ్ గా మనకు కొరియర్ ఉంటుందా, కొరియర్ ఉంటుందా అని అడుగుతున్నారండి.
ఉన్నాయి, కొరియర్లు ఉన్నాయి ఉన్నాయి.
ఎవరికైనా సరే కొరియర్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేస్తే ఉంటుంది. ఇలా బండిల్స్ లో రకరకాల డిజైన్ అండి, ఒక డిజైన్ కాదు.
ఇట్లా డిజైన్ సెట్ వైజ్ బండల్ వస్తాయి మొత్తం.
ఓకే అండి.
డిజైన్ చాలా వస్తాయి అన్ని.
ఓకే అండి. బండిల్ బండిల్కి డిజైన్స్ అనేది మారిపోయినాయి అండి.
మొత్తం కలంకారీ డిజైన్ వస్తాయి అన్ని. ఫ్లవర్ టేస్ట్ ఉన్నాయి, కలంకారీ ఉన్నాయి.
ఓకే అండి. ఓకే అండి. Next model.
ఇది డోలా సిల్క్ ఉన్నాయి ఇది.
ఓకే అండి.
ఇప్పుడు చాలా నడుస్తున్నది బట్ట ఇది.
అవునండి, ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ డోలా సిల్క్ అంటే ట్రెండింగ్.
బార్డర్ కూడా జకాట్ ఉన్నాయి దానిలో మొత్తం.
ఓకే అండి. ఇదేంటండి misprint అండి?
ఓన్లీ మిస్ ఇది కూడా
ఓకే అండి. ఇది కూడా misprint అండి. అంటే misprint అనేది ప్రతి శారీకి ఒకలా ఉండదండి, ఒక్కో శారీకి ఒక్కో విధంగా వస్తుందండి misprint అనేది.
ఓన్లీ మిస్ వస్తాయి.
ఓకే అండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది కూడా పళ్ళుకి వచ్చిందండి మిస్ ప్రింట్.
పళ్ళుకి వచ్చింది ఇక్కడ.
ఓకే అండి. ఇలా పళ్ళుకి అనేది కొంచెం misprint వచ్చిందండి. ఇది పళ్ళుకి ఎక్కడైనా వస్తుంది చిన్న మిస్ప్రింట్, కంపల్సరీ misprint అనేది ఉంటుంది.
ఎక్కడైనా వస్తాయి, చిన్నగా మిస్ప్రింట్ వస్తాయి, కంపల్సరీ వస్తాయి.
కాకపోతే ఒక్కో శారీకి ఒక్కోలా, ఒక్కో చోట ఉండొచ్చు, ఒక్కోలా ఉండొచ్చు అండి.
వస్తాయి.
ఓకే అండి. డోలా పట్టు అంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఐటమ్ అండి, మార్కెట్ లో నడుస్తున్న ఐటమ్ అండి.
నడుస్తున్నా ఇది కొత్త ఐటమ్.
ఇది మనకు సింగిల్ శారీ ఎంత పడుతుందండి అన్నారు?
సింగిల్ బయట తీసుకుంటే 280, 300కి దొరుకుతాయి.
అవునండి,
మా దగ్గర తీసుకుంటే 150కి.
ఓన్లీ 150 అండి.
150 ఓన్లీ విత్ బ్లౌజ్.
ఓకే అండి. విత్ బ్లౌజ్ కూడా వచ్చిందండి.
ఇది బ్లౌజ్ ఇది 6 మీటర్ వస్తాయి మేడం.
శారీ కటింగ్ ఎంత వస్తుందండి? శారీ కటింగ్ ఆహా, ఓకే అండి, 6 మీటర్స్ వస్తుంది.
ఇట్లా డిజైన్ వస్తాయి దానిలో.
ఓకే అండి.
ఇట్లా డిజైన్ వస్తాయి.
ఇలా బండిలు ఒక్కో బండిలో ఒక్కో డిజైన్ ఒక్కో డిజైన్ వచ్చిందండి.
బండల్ టు బండల్ సెట్ వైజ్ వస్తాయి ఇట్లా.
ఓకే అండి.
ఇగో కలర్ చార్ట్ మేడం. ఇది జరీనా స్పెషల్ ఉన్నాయి. ఇది yellow special, only yellow special.
yellow special అండి. ఇప్పుడు మంగళ స్నానాలకి అది యూనిఫామ్ గా ఏదన్నా భజనకని ఎట్లకన్నా సేవా కార్యక్రమాలకి.
పనికి వస్తాయి ఇది. పండగ ఉంటాయి, ఏమో హల్దీ ఫంక్షన్ ఉంటాయి, వెళ్ళిపోతాయి ఇది.
అవునండి, హల్దీ ఫంక్షన్స్ కి. అవునండి, అవునవును.
ఇది కొంగు ఉంటాయి మొత్తం పోచంపల్లి.
ఓకే అండి. పోచంపల్లి కొంగు వచ్చింది.
ఓన్లీ misprint ఉన్నాయి, కొంచెంగా వస్తాయి.
ఓకే అండి. ఆహా, ఓకే అండి.
ఇది పడుతుంది 110 రూపాయలు.
బాగుంది. 110 రూపాయలు ఓన్లీ.
ఓన్లీ 110 రూపాయలు.
ఓకే అండి, బాగున్నాయండి, కాస్ట్ బాగుందండి.
బట్ట కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది.
హెవీ క్వాలిటీ ఉందండి. కాకపోతే misprint అనేది ఉంటుందండి. ఇది కూడా misprint ఇలా కొంచెం.
ఇట్లా ఉంటాయి మిస్ప్రింట్.
అవునండి.
ఇట్లా బండలు వస్తాయి అన్ని డిజైన్ అన్ని ఇట్లా డిజైన్ వస్తాయి దానిలో.
ఓకే అండి. ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి.
కొరియర్ ఉంది, ఆల్ ఇండియా ఉన్నాయి.
ఓకే అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.